నా పేరు పవన్ అండి, మాది పేరేచర్ల, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా. ప్రజెంట్ దీని వయసు వచ్చేటప్పటికి పదమూడు పద్నాలుగు సంవత్సరాల వయసు ఉంటుందండి. నేను గత ఆరేడు సంవత్సరాల నుంచి దీని పెడిగ్రీ ప్రోజనీ ప్రోజనీ నేను ఆరేడు సంవత్సరాల నుంచి రెగ్యులర్గా నా విజిట్స్లో వెళ్ళినప్పుడు కానివ్వండి, నేను రెగ్యులర్గా దీన్ని చూస్తూనే ఉన్నాను. ఈవెన్ వాళ్ళ దగ్గర ఇప్పటికీ ప్రజెంట్ దీని దోళ్ళు ఉన్నాయండి. So they are doing line breeding and మంచి ప్రోజనీ వస్తున్నాయి, చాలా బాగున్నాయి. ఆల్రెడీ ప్రూవెన్ లైనేజ్ అండి. దేశం అంతా వీటి దోళ్ళు, వీటి బ్లడ్ లైన్లో వచ్చినాయి, ఆంబోతుల కింద వేసినాయి, చాలా మంచి దోళ్ళు వచ్చినాయి అండ్ మంచి బ్లడ్ లైన్ నుంచి వచ్చింది. స్ట్రాంగెస్ట్ బ్లడ్ లైన్ ఇప్పుడు ప్రజెంట్ ఎంత స్ట్రాంగెస్ట్ ఒంగోలులో ఒక బ్లడ్ లైన్ నేను కలెక్ట్ చేయాలంటే నాకున్న నాలెడ్జ్లో నేను చూసిన వాటిల్లో దీనికి మించి ఎక్కడా నాకు అట్ ప్రజెంట్ నాకు ఎక్కడా దొరకలేదు. సో అందుకని నేను వాళ్ళని రిక్వెస్ట్ చేసి బతిన్లాడి తీసుకొచ్చాను. నాకేమి అమ్మిందేం కాదు, ఆవుల మీద కావాలంటే నేను బ్రీడింగ్కి వాడుకోవటానికని తీసుకొచ్చుకున్నాను నేను ఇది. వాళ్ళ ఈ బ్రెజిల్ వాళ్ళ ఈ వీడియోస్ చూసి, కాస్త ఈ యూట్యూబ్ ఫేస్బుక్లో వీటిల్లో చూసి ప్రతి ఒక్కళ్ళు కరవది అని చెప్పి ఎలమర్ర అని, లేకపోతే కాకుమాన్ అని, మక్కిన అని, ఇంకోటి ఇంకోటి వాళ్ళ వాళ్ళకి ఏది పడితే అది నోటుకొచ్చింది చెప్తున్నారండి. ఒక breeding bull is nothing but ఒక వంద ఆవులకు సమాధానం అండి. అది నేను గుజరాత్ చూ వెళ్ళినప్పుడు చూశాను, ప్రాక్టికల్గా నేను నేర్చుకున్నాను, చూసి అర్థం చేసుకున్నాను. పర్ఫెక్ట్ బ్రీడింగ్ బుల్ ఉంది అంటే వంద ఆవులతో ఒక మంచి బ్రీడింగ్ బుల్ అంటే వంద ఆవులతో సమానం. సో అందు గురించి నేను ఇప్పటిదాకా నేను సెలెక్ట్ చేసుకున్న బ్రీడింగ్ బుల్స్ అలాగే సెలెక్ట్ చేసుకున్నాను. ఇప్పటివరకు నేను వాడిన అన్నిటికన్నా కూడా ఇప్పుడు నేను తీసుకొచ్చుకున్న ఈ breeding bull the best breeding bull so far ఇప్పటి వరకు మన దగ్గర ఉన్న వాటిలో నేను తీసుకొచ్చుకుని బ్రీడ్ చేయడానికి తెచ్చుకున్న వాటిలో. ఇవాళ ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు అరవై మూడు అరవై నాలుగు సైజులు అంటున్నారు. నా దగ్గర సైజు అరవై మూడున్నర నాలుగు సైజులు ఉన్న బుల్స్ బుల్ ఇప్పటికీ ఉంది. బట్ ఏంటంటే pedigree and progeny tested bull is most important అని నేను ఎందుకన్నా అంటే దాని వంశం ఏంటి, దాని దాని చరిత్ర, అది అవన్నీ మనకు తెలియాలి. సో అది లేకుండా అసలు నేను మినిమం అంటే త్రీ జనరేషన్స్ అండి. ఇప్పుడు ఈ ఈ పర్టికులర్ బుల్ ఉందంటే దీనికి వంద సంవత్సరాల నుంచి వాళ్ళ దగ్గర వాటి ఆ బ్లడ్ లైన్ మెయింటైన్ చేస్తున్నారు, క్యారీ అవుతుంది. ఇవాళకి they have the demand for their animals in terms of milk కానివ్వండి, in terms of compact I mean like ఆ బాడీ ఫ్రేమింగ్ కానివ్వండి, వాటి ఆ ప్రపోర్షన్స్ కానివ్వండి, ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి. సో అందు గురించి నేను పర్టికులర్గా సెలెక్ట్ చేసుకున్నాను. పైపెచ్చు ఈవెన్ మనం వెనకటికెళ్ళి చూసుకున్నా కానీ ఇవాళ ఈ మనం సెమెన్ బ్యాంకుల నుంచి వచ్చిన సెమెను అది మంచిది ఇది మంచిది, దీనికి అలా వచ్చినాయి దానికి అలా వచ్చినాయి అని సెలెక్ట్ చేసుకున్నాం. యాక్చువల్గా ఇప్పుడు దీనికి ఒళ్ళంతా ఉలిపి అలకలు ఉంటాయండి. ఉలిపి అలకలు అనేది తప్పేం కాదు. వెనకటి అంటే మెజారిటీ పెద్దాళ్ళు ఎవరికన్నా తెలిసిన వాళ్ళు అయితే ఓకే, కానీ ఇప్పుడు మా తరం లైక్ నా ఏజ్ గ్రూప్ వాళ్ళు, నాకన్నా చిన్నవాళ్ళు, నాకైతే నాకన్నా ఒక five six years ten years పెద్దవాళ్ళు, ఈ ఏజ్ గ్రూప్ నేను చెప్తే ఇవాళ ఈ ఉలిపి అలకలు ఉండటం అనేది తప్పు అంటున్నారు. యాక్చువల్గా వెనకటి లైక్ ఓల్డెన్ డేస్లో బ్రీడింగ్ బుల్ సెలక్షన్ కానివ్వండి, మెజారిటీ బ్రీడింగ్ బుల్స్ సెలక్షన్ మొత్తం అంతా దాదాపుగా వైటు సెలెక్ట్ చేశారు. సిమిలర్గా అదే నంబర్ ఆఫ్ యానిమల్స్ ఉలిపి అలకలు బట్టా ఉన్న వాటిని సెలెక్ట్ చేసేవారు. సో ఏదో ఉలిపి అలక ఉంటే తప్పేమి కాదు, దానికి ఏదో ఎవరో ఒక షోలో ఒక సోకాళ్ళు సూపర్ సీనియర్ అని చెప్పుకునే వ్యక్తి దానివల్ల క్యాన్సర్ వస్తుందని అది ఇది అని చెప్పారు. అదేం తప్పండి, అదేం కాదు. ఇవాళకి మీకు కావాలంటే లామ్ ఫామ్లో ఎల్ ట్వంటీ నైన్ అర్జున్ ఉంది, సేమ్ దీనికి ఉన్నట్టే ఉలిపి అలకలు మొత్తం ఉంటాయి. సో దానికి వచ్చే ప్రోజనీ మంచిది కాకుండా ఏం పోలేదు, మంచి దోళ్ళు వచ్చినాయి, దాని బ్లడ్ లైన్ చాలా మంచిది బోసరపల్లిది. సో అదేం తప్పేం కాదండి. పర్ఫెక్ట్ ఒక ఒంగోలు గిత్త ఎలా ఉండాలి అంటే బొమ్మ గీత గీసి గీసినట్టు ఉంటుంది, పర్ఫెక్ట్ క్యాల్కులేషన్స్. సో అన్నీ చూసిన తర్వాత ఇప్పటివరకు మనం చేసిన ప్రయోగాలు వేరు, ఇది వేరు అని నేను తెలుసుకున్న తర్వాత, బ్లడ్ లైన్ కూడా తెలుసుకున్న తర్వాత ఇక నేను వాళ్ళని రిక్వెస్ట్ చేసి తీసుకొచ్చానండి. కొంచెం కొత్త ప్లేస్ అవటం వల్ల కొంచెం స్పీడ్గా ఉంది ఎద్దు, టైం తీసుకుంటుంది. ఈ మధ్యకాలంలో చెప్పుకోదగ్గ పందాలు లాగనివ్వండి, పుటక కల్లవి కానివ్వండి, నా ఉద్దేశంలో జాతి పుటక లేకుండా ఎద్దు పందెం లాగలేదండి. మనవాళ్ళు దాని ఎద్దు గుండు ఉండాలని పందెగాళ్ళు చెప్తారు, కానీ అసలంటూ దాని జెనెటికల్గా విషయం లేకుండా ఎంత గుండున్నా కానీ పందెం లాగలేదు ఎద్దు అనేది నా అభిప్రాయం. సో ఏంటంటే ఈ మధ్యకాలంలో పందాలు లాగిన వాటిల్లో మంచిది అనుకున్న వాటిల్లో ధీరా ఒకటి, తర్వాత డివిఆర్ వాళ్ళది, తర్వాత ఆర్కే వాళ్ళది, ఆర్కే గారు వాళ్ళు వాళ్ళది వచ్చేసేటప్పటికి సింహ ఒకటి, ఆ తర్వాత ఈ నంద్యాల జిల్లా మొన్న మహానందిలో పందెం కొట్టింది వీర నరసింహారెడ్డి అని ఒక బుల్ ఉంది. ఆయన పేరు ఏంటంటే బోరెడ్డి కేశవరెడ్డి గారి వీర నరసింహారెడ్డి అని ఇప్పుడు మొన్న మహానందిలో లాగింది. మేబీ నా నేను ఏదైనా పేరు తప్పు చెప్తే I'm sorry. అవి క్వాలిటీ గల బుల్స్. అలాంటి వాటిని బ్రీడ్ చేసి వాటి నుంచి మనం ఏదన్నా చేస్తే ఇప్పుడు నాకు తెలిసి ఇదివరకు సెన్సెస్ తీసినప్పుడు ఒక ఏడెనిమిది లక్షలు ఏదైనా యానిమల్స్ ఒంగోలు ఉండి ఉంటే ఉండి ఉండొచ్చేమో. ఇవాళ హార్డ్లీ ఉంటే ఒక ముప్పై నలభై వేలు ఉంటాయి అంతే, లేకపోతే లక్ష లోపు. అంతకన్నా యానిమల్స్ అసలు మన స్టేట్లో లేవు. కరోనా తర్వాత Hardly we can count on fingers animals అసలు లేవండి. పుంగనూరు అంతరించిపోయింది. పుంగనూరు కోసం ఎలా కృషి చేసి మేము పదేళ్ల నాడు మేము పుంగనూరు తిరిగినప్పుడు ఎలా ఉందో, down the line next six months to one year తర్వాత ఒంగోలు యానిమల్ కావాలనుకుంటే అలాగే తిరగాల్సిన పరిస్థితి ఇవాళ ఉంది. సో హండ్రెడ్ పర్సెంట్ గ్రౌండ్ లెవెల్లో ఒంగోలు యానిమల్ లేదు. మొత్తం ఏదో అబద్ధాలు చెప్పి రైతుల దగ్గర నుంచి ఆర్థిక ఇబ్బందుల వల్ల గత ఐదేళ్ల నుంచి ఆరేళ్ల నుంచి వ్యవసాయం లేక రైతుల ఇబ్బందుల్లో ఉండి వీటికి సేవ చేసేవాళ్ళు లేక లేబర్ ప్రాబ్లం వల్ల చేసేవాళ్ళు లేక యానిమల్స్ తీసేశారు. గ్రౌండ్ లెవెల్లో యానిమల్స్ ఒంగోలు యానిమల్ అనేది లేదండి ఇవాళ. సో ఉన్న వాటిని మనం సంర సంరక్షించుకోవాలి. సో వాటి నుంచే మనం తీయాలి. సో అందుకని ఏంటంటే నేను మధ్యలో కొంత డివియేట్ అయ్యి, నేను పర్సనల్గా ఒంగోలు నుంచి డివియేట్ అయ్యి ముర్రా పాల పోటీలని ఈ బేరగాళ్లతో తిరుగుతా వాళ్ళ సాహసంతో కొంచెం డివియేట్ అయ్యి డైవర్ట్ అయ్యాను. So I have done some కొంత అనుభవం నేను నేర్చుకున్న దాన్ని నేను దీని మీద పెట్టలేక కొంచెం డైవర్ట్ అయ్యాను. సో ఇప్పుడు ఏంటంటే ఆ యానిమల్స్ ముర్రా వాటి మీద ఇంకా నేను దాని మీద కాన్సన్ట్రేట్ చేసే ఉద్దేశం నాకు లేదు బేసిక్గా. సో ఏంటంటే మంచి కలెక్షన్ ఆఫ్ ఒంగోలు కౌస్ నేను తీసుకొని మళ్ళీ యానిమల్స్ ఒంగోలు బ్రీడ్ చేయాలనే ఉద్దేశంలో చూస్తున్నాను.